హాయ్ అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియో మీతో షేర్ చేసుకోవాలి అని ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. మార్గశిర మాసం లక్ష్మీ గురువారం పూజ ఏ విధంగా చేసుకున్నాను, పూజా మందిరంలో కొన్ని చిన్న చిన్న మార్పులైతే చేశాను. ప్రతిదీ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీ యొక్క వాల్యుబుల్ కామెంట్స్, సజెషన్స్ నాతో షేర్ చేసుకోండి. ముందుగా నేను పూజా మందిరము నిన్న బుధవారం క్లీన్ చేసుకున్నాను. ప్రతి నెల అమావాస్య తర్వాత లేదా పీరియడ్స్ తర్వాత మనకి ఎప్పుడు వీలుంటుందో అప్పుడు క్లీన్ చేసుకుంటాము. నాకు ఈ నెల క్లీనింగ్ విషయంలో కొద్దిగా లేట్ అయిందండి, కుదరలేదు. సో నిన్నైతే నేను చక్కగా క్లీన్ చేసుకున్నాను. ముందుగా పూజా మందిరంలో ఉన్న పూజా సామాగ్రి, విగ్రహాలు, చిత్రపటాలు అన్నీ కూడా ఒకవైపు పెట్టుకుని గట్టుని చక్కగా సోప్ లిక్విడ్తో క్లీన్ చేసుకుని యథావిధిగా పీటని ఏర్పాటు చేసుకుని ప్రతిదీ కూడా ఏ విధంగా నేను ఏర్పాటు చేసుకునేదాన్నో అవన్నీ చక్కగా ఆర్గనైజ్ చేసుకున్నాను. రీసెంట్గా నేను తామర పుష్పాలని తెప్పించుకున్నాను. ఈ తామర పుష్పాలతో పూజా మందిరంలో నాకు నచ్చినట్టు ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా అరేంజ్ చేసుకుంటున్నాను. ఈ తామర పుష్పాలు పూజా మందిరానికి ఒక నిండుతనం ఇచ్చింది అని చెప్పచ్చు. అలాగే నిత్యము పూజ చేసుకునే విగ్రహాలని ఈ విధంగా ఒక ప్లేట్లో బియ్యం పోసుకుని ఆ బియ్యం పైన ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాను. వినాయక స్వామి వారిని, లక్ష్మీదేవిని, సరస్వతీదేవిని, అలాగే వెంకటేశ్వర స్వామి వారిని, కుబేర కుంచము, అన్నపూర్ణాదేవిని ఈ ప్లేట్లో పెట్టుకున్నాను. ఈరోజు గురువారం కూడా చక్కగా బాబాగారికి కూడా గంధము కుంకుమతో అలంకరణ చేసుకుని పాదాలకి బాబాగారికి ఈ విధంగా పెట్టుకున్నాను. ఈరోజు లక్ష్మీ గురువారం చక్కగా దీపారాధనకి అన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. పూలతో నిండుగా అలంకరించుకున్నాను. ఈరోజు స్పెషల్గా ఒక చిన్న మార్పు అయితే చేశానండి. అదేంటంటే నిత్యము కూడా కామాక్షి దీపము ఒక చిన్న ప్లేట్లో పెట్టుకునేదాన్ని. ఈరోజు అలా కాదు.
తామరి పుష్పంలో నిండుగా బియ్యం పోసుకుని ఆ బియ్యం పైన అంటే ఆ తామరి పుష్పంలో కామాక్షిదేవి అమ్మవారు అలా కూర్చున్నట్టుగా ఏర్పాటు చేసుకున్నాను. మరి నేను చేసిన ఈ చిన్న మార్పు మీకు ఎలా అనిపించింది? నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మనకి నచ్చినట్టు మనకి తోచిన విధంగా ఇంట్లో ఏదైనా చిన్న చిన్న మార్పులు ఇలాంటివి చేసినప్పుడు ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఆ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్తో పాటు మనకి ఒక బూస్టప్, ఒక న్యూ ఎనర్జీని ఇస్తుంది అని చెప్పచ్చు. ఈరోజు నేను అదే ఫీల్ అయ్యాను. ఫైనల్గా ఇలా పూజా మందిరం చక్కగా ఆర్గనైజ్ చేసుకుని అమ్మ వాళ్ళ ఇంట్లో చెట్టుకి పూసిన ఈ గులాబీ పూలు, చామంతి పూలతో ఈరోజు పూజ చేశాను. ఎంతైనా కూడా నేలపైన బతికే చెట్లు ఆ స్ట్రెంగ్త్, వాటికి ప్రాపర్ ఫ్లవరింగ్ అనేది ఉంటుందండి. కుండీలో అంతగా రాదు అని నేను అనుకుంటాను. కుండీలో కూడా వస్తుంది, కానీ ప్రాపర్గా సన్లైట్ అవన్నీ కూడా ఉండాలి. అమ్మ వాళ్ళ ఇంట్లో ఇలా నేలపైన ఈ గులాబీ పూలు ఎంత బాగున్నాయి అంటే పెద్ద సైజు, చిన్న సైజు కూడా కాదు, మన అరిచేతంత సైజు ఉంది. సరే అమ్మ ఇచ్చారు చక్కగా పూజ చేసుకో అని. నేనైతే ఈరోజు ఆ గులాబీ పూలతో పూజ చేసుకున్నాను. ముందుగా ఏకవత్తితో కామాక్షి దీపము, అటు ఇటు దీపాలని వెలిగించుకుని రెండు చేతులతో దీపాన్ని నమస్కారం చేసుకుని మనసులో ఉన్న సంకల్పము, కోరిక అన్నీ చెప్పుకున్నాను. మనము ఏ పని చెయ్యాలన్నా ముందుగా వినాయక స్వామి వారితో పూజ మొదలు పెడతాము, ఎలాంటి విఘ్నాలు లేకుండా చూడు తండ్రి అని. దానికన్నా ముందుగా పూలతో నిండుగా పూజా మందిరంని అలంకరించుకున్నాను. కామాక్షి దీపం దగ్గర, విగ్రహాల దగ్గర పూలతో అలంకరణ చేసుకుని ఆ తర్వాత గణపతి అష్టోత్తరాలు చదువుకుంటూ ఒక ప్లేట్లో ముత్యాలతో అష్టోత్తరాలు పూజ చేసుకున్నాను. నిత్యము కూడా గణపతి అష్టోత్తరాలు చదువుకుంటూ పూజ చేసుకుంటే చాలా మంచిది అని అంటారండి. నేను ఎన్నో ఇయర్స్ నుంచి ఫాలో అవుతున్నాను. మీరు చదువుతున్నారు, మరి మీకంతా మంచి జరుగుతుందా అని మీరు అనుకోవచ్చు. ఎవ్వరికీ కూడా ఎప్పుడూ అంటే ట్రాక్ అనేది అలా హైగా ఉండదు. ప్రతి ఒక్కరికి అప్ అండ్ డౌన్స్ అనేది కామన్. అన్నీ మనము పడుతూ లేస్తూ చాలా ఎక్స్పీరియన్స్ అవుతూనే మూవ్ ఆన్ అవ్వాలి.
ఇదంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ కోసము. ఏదైనా మనకి ఒక బ్యాడ్ టైం ఉన్నా కూడా ఇలా చెయ్యటం వల్ల ఏదో ఇంకొక రైట్ వే అనేది దొరకచ్చు అనొక హోప్ అంతే. ఈరోజు మనకి ఆ రిజల్ట్ తెలియకపోయినా ఏదో ఒక రూపంలో పిల్లల విషయంలో ఎక్కడో ఒక్కడ ఖచ్చితంగా రిజల్ట్ అయితే కనిపిస్తుంది. అది మనకున్న నమ్మకము, మనం పెట్టుకునే నమ్మకం బట్టే. ముందుగా వినాయక స్వామి వారికి అష్టోత్తరాలతో పూజ చేసుకుని ఆ తర్వాత చక్కగా శ్రీ మహాలక్ష్మి అష్టకము, అలాగే లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర కూడా 108 నామాలు చదువుకుంటూ లక్ష్మీ అష్టోత్తరాలు చదువుతూ వెండి పుష్పాలతో వెండి పూలతో పూజ చేసుకున్నాను. ముందుగా ఆ తల్లికి పసుపు కుంకుమని సమర్పించుకున్నాను. ఈరోజు పూజా మందిరంలో చాలా తృప్తిగా, ప్రశాంతంగా, పీస్గా పూజ చేసుకున్నాను అని అనిపించింది. పూలైతే ఎక్కువగా లేవు, ఉన్న వాటిలతో తృప్తిగా చేసుకున్నామా లేదా అనేది ఇంపార్టెంట్ అండి. తిరుపతిలో పలు చోట్ల వర్షాలు బాగా పడుతున్నాయి. సో పూలు తీసుకురావటము ఇవన్నీ కూడా కుదరలేదు. మనకి ఇంట్లో ఏది ఉందో దాంతో ఫైనల్గా చేసుకున్నామా లేదా చాలు, అంతే. ఎలా చేసుకున్నా ప్రతిదీ ఆ తల్లికి ఆ స్వామికే చెందుతాయి. ఇలా చక్కగా పూజ చేసుకుని అష్టోత్తరాలతో పూజ అంతా అయిన తర్వాత బాబాగారి పాదాల దగ్గర కూడా విభూదితో సాయిబాబా అష్టోత్తరాలు చదువుకున్నాను. చదువుకుని విభూదిని పెట్టుకుని ప్రతిరోజు పిల్లలకి విభూది పెడితే కూడా చాలా మంచిది. నైవేద్యము, డ్రై ఫ్రూట్స్, అలాగే పాలు నైవేద్యంగా సమర్పించుకుని కర్పూర హారతి అనేది ఇచ్చాను. ఈరోజు మా ఇంట్లో లక్ష్మీ గురువారం పూజ ఏ విధంగా చేసుకున్నానో, పూజా మందిరంలో అక్కడక్కడ నేను చేసిన చిన్న చిన్న మార్పులు, నా మనసుకు అనిపించింది ఈ వీడియో రూపంలో మీతో షేర్ చేసుకోవటం, ఇదంతా కూడా నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. యూట్యూబ్ ప్లాట్ఫామ్ అనేది ఒక గ్రేట్ ఆపర్చునిటీ. మనము మంచిగా యూజ్ చేసుకుంటే, యూటిలైజ్ చేసుకుంటే అది మంచి వేలో వెళ్తుంది. నాకున్న ఇంట్రెస్ట్ అంటే ఆర్గనైజింగ్, డెకరేషన్, అరేంజ్మెంట్స్, ఏదైనా కొత్తగా కొనుక్కున్న కిచెన్ ఐటమ్స్ కానివ్వండి, పూజా సామాగ్రి, ఏదైనా జ్యువెలరీకి సంబంధించి నాకు బ్లాక్ బీడ్స్ అంటే చాలా ఇష్టం. లైట్ వెయిట్లో ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. ఇలాంటివి మీ అందరితో షేర్ చేసుకోవటం నాకు ఇంకా ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. యూట్యూబ్ ప్లాట్ఫామ్ అనేది ఒక గ్రేట్ ఆపర్చునిటీ అని చెప్పచ్చు. మనం ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటే అది మంచి వేలో వెళ్తుంది.
నాకు నచ్చినవి, నేను ఏ విధంగా పూజ చేసుకుంటాను, కిచెన్ క్లీనింగ్, ఆర్గనైజింగ్, అరేంజింగ్, ఏదైనా న్యూ ప్రోడక్ట్స్ కొనుక్కున్నా, పూజా సామాగ్రి ఇలాంటివి మీ అందరితో షేర్ చేసుకుంటూ ఉంటాను. జ్యువెలరీకి సంబంధించి లైట్ వెయిట్ బ్లాక్ బీడ్స్ నాకు చాలా ఇష్టము. ఏదైనా అలాంటివి తీసుకున్నా మీతో చాలాసార్లు షేర్ చేసుకున్నాను. దాంట్లో కూడా మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఆ ప్రోడక్ట్స్లో ఇది బాగుందమ్మా అక్క అని, అను అని ఒక్కొక్కరు కామెంట్ పెడుతూ ఉంటే ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే కొన్ని ప్రోడక్ట్స్ నచ్చిన మన సబ్స్క్రైబర్స్ వాళ్ళు కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకుని మళ్ళీ మెసేజ్ పెడతారు, మాకు రీచ్ అయిందండి, చాలా బాగుంది అని. మరి ఈరోజు ఈ వీడియో అయితే ఇలా ఎండ్ చేస్తున్నాను. మీ అందరి సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలి. మీ యొక్క సపోర్టుతోనే మన ఛానల్ ఇంకా ఇంకా గ్రో అవ్వాలి. మీ సపోర్ట్ లేకపోతే జీరో అనే చెప్పచ్చు. చాలామంది చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. కీప్ వాచింగ్ Ammamma gari manavaralu. వీడియోలో ఎక్కడైనా డిస్టర్బెన్స్ అనిపిస్తే ఇగ్నోర్ చేయండి. Thank you.